Bhimili నియోజకవర్గం ఆనందపురం మండలం తర్లువాడ గ్రామంలో ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఎంపీపీ Majji Sharada Priyanka, మండల వర్కింగ్ కమిటీ సభ్యులు Majji Venkatravu నేతృత్వంలో ప్రజల నుంచి సంతకాలు సేకరించగా ప్రజలు కార్యక్రమానికి ఉత్సాహంగా స్పందించారు. యువత, విద్యార్థులు దేశ భవిష్యత్తు పునాదులు అని, కూటమి పాలనలో మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ ఆపాలని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
హక్కు అనే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన వేదిక మీద ఉన్న పెద్దలు చందక సర్పంచ్ గారు, బంకశ్రేణి గారు, అలాగే గొట్టుపల్లి రమ్మని ఒకరు పెట్టండి. ఇలా హక్కు అనే కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన వేదిక మీద ఉన్న పెద్దలు.